Hello friends, welcome to ELIP Property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అండ్ నియోపోలిస్కి ప్రాపర్ రోడ్ యాక్సెస్తో నియర్ బైగా లొకేట్ అయి ఉన్న MOKILA దగ్గర మనకు ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished resale villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే MOKILA సరౌండింగ్ లొకాలిటీలో ఓఆర్ఆర్ కనెక్టివిటీ కానీ, IT కారిడార్కి నియర్ బైగా కానీ, రెసిడెన్షియల్గా లగ్జరీ సెగ్మెంట్లో ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో గేటెడ్ కమ్యూనిటీలో, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది 400 SQYRDS land ఏరియాలో మనకు లొకేట్ అయి ఉన్న ప్రాపర్టీ అండి. అవుట్ సైడ్ మనకు 2 to 3 car parking space అనేది అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ బిల్ట్ ఏరియా వైజ్గా చూసుకుంటే 3200 square feet built area, 4 BHK duplex villa. మరియు ఇంటీరియర్ వుడ్ వర్క్ మనకు టెర్రస్ ఏరియా వరకు కంప్లీట్గా చేయించారండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఇంటర్నల్గా అవైలబుల్ ఉంది. Present property condition, interior wood work and floor plan సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న విల్లా అండి. 400 SQYRDS large plot ఏరియాలో మనకి విల్లా ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. గ్రౌండ్ లెవెల్లో మనకు డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా, పూజా గదికి సంబంధించిన స్పేసు, కిచెన్, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేసు అండ్ గార్డెన్ ఏరియాకి కనెక్టెడ్గా మనకి విల్లా ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ లివింగ్ ఏరియా నుంచి మనకు గార్డెన్ ఏరియాకి మనకు డోర్ యాక్సెస్ అనేది అవైలబుల్ ఉందండి. విల్లా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్కి అండ్ మనకి కాంపౌండ్ వాళ్ళకి మధ్య గ్రీనరీ స్పేస్ ఏదైతే ప్రొవైడ్ చేశారో ఆ అవెన్యూ ప్లాంటేషన్కి సంబంధించిన వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు ప్లాట్ ఏరియా వైజ్గా ఒక 350 నుంచి 400 స్క్వేర్ యార్డ్స్లో మనకు విల్లా ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ మనకు 33 ఎకర్స్లో లొకేట్ అయ్యి ఉన్న గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో ఉందండి. అండ్ ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్టు. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. MOKILA నుంచి మనకు రోడ్ యాక్సెస్ IT కారిడార్కి ప్రజెంట్ మనకు రీసెంట్ టైమ్స్లో రెసిడెన్షియల్గా డెవలప్ అయింది. రోడ్ యాక్సెస్ కూడా చాలా బాగుందండి. అందువల్ల మనం MOKILA లొకేషన్లో రెసిడెన్షియల్గా మనకు స్టే చేయడానికి చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది కామన్ వాష్రూమ్ లేదా పౌడర్ రూమ్గా కూడా కన్సిడర్ చేయొచ్చు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. బెడ్రూమ్లో మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. బెడ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. విల్లా ప్రాపర్టీ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన బెడ్రూమ్లో మనకు ఏసీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. బాత్ టబ్ కూడా ప్రొవైడ్ చేశారు.
అండ్ బెడ్రూమ్ నుంచి మనకు ఏదైతే గార్డెన్ ఏరియా ఉందో అక్కడికి మనకు డోర్ యాక్సెస్ ఉందండి, బెడ్రూమ్ నుంచి డైరెక్ట్ ఎంటర్ అయ్యేటట్టు. ఇది గ్రౌండ్ లెవెల్లో elevator facility. And ground floor సంబంధించిన మ్యాక్సిమం మనకు ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ అన్నీ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్సే ఇందులో స్టే చేస్తున్నారు. వీళ్ళు వేరే లొకేషన్కి షిఫ్ట్ అవ్వాలన్న ప్లానింగ్ తోటి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు కామన్ లివింగ్ ఏరియా ఏదైతే ఉందో అది డిజైన్ అనేది క్లియర్గా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇక్కడ ఫాల్ సీలింగ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ లివింగ్ ఏరియాకి సంబంధించిన ఇంటీరియర్ కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. విల్లా ప్రాపర్టీ చుట్టూ మ్యాక్సిమం మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు villa property inside natural ventilation light అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో గ్లాస్ పార్టీషన్ తోటి మనకు వార్డ్రోబ్ సంబంధించిన storage space and dressing unit provide చేశారు. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ అండి. ఇందులో కూడా మనకు బాత్ టబ్ అనేది ప్రొవైడ్ చేశారు. మ్యాక్సిమం మనకు అన్ని బెడ్రూమ్స్కి ఏదైతే కనెక్టెడ్ వాష్రూమ్స్ ఉన్నాయో అవి స్పేషియస్గానే ఉన్నాయి. అండ్ ఇందులో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎటువంటి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. ఇది థర్డ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆ వాష్రూమ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, మనకు ప్రతి బెడ్రూమ్లో బాత్ టబ్ అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా కూడా స్పేషియస్గా ఉంది. గీజర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ స్ప్లిట్ ఏసీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారండి. మోస్ట్లీ మనకి ఇంటీరియర్ పరంగా వీళ్ళు పర్సనల్గా దగ్గరుండి చేయించుకున్నారండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ వచ్చేసి ఇది మనకు వర్క్ స్పేస్ లాగా మనకి మల్టీపర్పస్ రూమ్ అనేది యూజ్ చేసుకున్నారండి. వీళ్ళ పర్సనల్ వర్క్ స్పేస్కి తగ్గట్టుగా ఈ రూమ్ని డిజైన్ చేసుకుని ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది చేయించుకున్నారు. ఇందులో మనకు 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఆ బెడ్రూమ్నే మనకు వీళ్ళు మల్టీపర్పస్గా యూజ్ చేసుకుంటున్నారు.
ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా మనకు బాల్కనీ ఏరియా ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ కమ్యూనిటీలో ఇంటర్నల్ రోడ్స్ కూడా మనకు 30 లేదా 40 ఫీట్ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ విల్లా చుట్టూ మనకు మ్యాక్సిమం గ్రీనరీ, అవెన్యూ ప్లాంటేషన్ ఉండేటట్టే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారండి. చూడండి, మనకు front and back side greenery ఏదైతే వ్యూ ఉందో అది మీకు ఫస్ట్ ఫ్లోర్ నుంచి కవర్ చేస్తున్నాను. విల్లా డీటెయిల్స్ వచ్చేసి 400 SQYRDS, 400 గజాలు land area, 3200 square feet built area, 4 BHK duplex villa. And మనకి కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ టెర్రస్ ఏరియాకి సంబంధించిన స్పేస్ వచ్చేసి మనకి చూడండి, కంప్లీట్గా ఆర్టిఫిషియల్ గ్రాస్ తోటి మ్యాట్ వేశారు. అండ్ మనకి ఏదైతే పార్టీ ఏరియా మల్టీపర్పస్గా యూజ్ చేసుకునేటట్టు వీళ్ళు ఇంటీరియర్ చేయించారండి టెర్రస్ ఏరియాకి సంబంధించిన స్పేస్ వచ్చేసి. అండ్ ఈ ఏరియాని మనకు మల్టీపర్పస్గా యూజ్ చేసుకునే ప్రొవిజన్ అయితే ఉంది. ఈవెన్ సోలార్ ప్యానల్స్ కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అండ్ విల్లా చుట్టూ మనకు సరౌండింగ్ లొకాలిటీలో కమ్యూనిటీ పరంగా ఏ విధంగా వ్యూ ఉందనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. టెర్రస్ ఏరియాలో మనకు ఓపెన్ జిమ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా వీళ్ళు పర్సనల్గా యూజ్ చేస్తున్నారు. ఈవెన్ వాష్ ఏరియా కూడా అవైలబుల్ ఉంది. అండ్ చూడండి, టాప్ ఫ్లోర్ వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఇంటర్నల్గా ప్రొవైడ్ చేశారు. ఇది మనకు ఓపెన్ స్పేస్ అండి. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్సైడ్ అండ్ అవుట్ సైడ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much.